Question.
ఎలక్ట్రానిక్స్ లేకుండా అంతరిక్ష కార్యక్రమం సాధ్యం కాదని ఏ సంస్థ ఛైర్మన్ పేర్కొన్నారు?
Option A.
NASA, ISRO, ISRO, JAXA.
Option B. Option C. Option D. The correct answer is.
ISRO.
Question.
కేంద్ర మంత్రివర్గం ఇటీవల ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ తయారీ కోసం ఒక పథకాన్ని ఆమోదించింది. ఈ పథకానికి ఆమోదించబడిన వ్యయం ఎంత?
Option A.
పన్నెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు.
Option B.
ఇరవై రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు.
Option C.
ముప్పై రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు.
Option D.
నలభై రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు.
The correct answer is.
ఇరవై రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు.
Question.
ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఆస్తి నమోదు చట్టాన్ని సవరించి కొడుకు స్థానంలో బిడ్డ అని చేర్చింది?
Option A.
Madhya Pradesh, Uttar Pradesh, Chhattisgarh, Jharkhand.
Option B. Option C. Option D. The correct answer is.
Chhattisgarh.
Question.
కేంద్ర మంత్రివర్గం ఏ రాష్ట్రంలో కోసి, మెచి అంతర్ రాష్ట్ర నది అనుసంధాన ప్రాజెక్టును ఆమోదించింది?
Option A.
Jharkhand, Bihar, Uttar Pradesh, Paschim Bengal.
Option B. Option C. Option D. The correct answer is.
Bihar.
Question.
ప్రభుత్వం ఇటీవల నూట యాభై ఆరు తేలికపాటి పోరాట హెలికాప్టర్లను కొనుగోలు చేయడానికి కింది వాటిలో ఏ ప్రాజెక్టును ఆమోదించింది?
Option A.
L C H Rudra, L C H Prachand, HAL Dhruv, HAL Chetak.
Option B. Option C. Option D. The correct answer is.
L C H Prachand.
Question.
ప్రపంచ బ్యాంకు సహాయం నూట ఇరవై బ్లాక్లలో అందించనున్న రాష్ట్ర ప్రభుత్వ పథకం పేరు ఏమిటి?
Option A.
Valandu Kattuvom మూడు పాయింట్ సున్నా.
Option B.
M G N R E G A, P M K S Y, Atal Bhujal Yojana.
Option C. Option D. The correct answer is.
Valandu Kattuvom మూడు పాయింట్ సున్నా.
Question.
వ్యర్థాలను సేకరించేవారి కోసం కేంద్ర ప్రభుత్వం యొక్క నమస్తే పథకాన్ని అమలు చేసిన భారతదేశంలో మొదటి నగరంగా ఏ నగరం అవతరించింది?
Option A.
Indore, Surat, Pune, Visakhapatnam.
Option B. Option C. Option D. The correct answer is.
Pune.
Question.
Sikkim విపత్తు పునరుద్ధరణ మరియు ఐదు రాష్ట్రాలలో అగ్నిమాపక సేవలను బలోపేతం చేయడానికి ప్రభుత్వం సుమారు ఎంత వ్యయంతో ప్రాజెక్టులను ఆమోదించింది?
Option A.
ఆరు వందల కోట్ల రూపాయలు, పదకొండు వందల కోట్ల రూపాయలు, పదహారు వందల కోట్ల రూపాయలు, రెండు వేల వంద కోట్ల రూపాయలు.
Option B. Option C. Option D. The correct answer is.
పదహారు వందల కోట్ల రూపాయలు.
Question.
ఏ సంస్థ ఇటీవల దాని స్పేడెక్స్ మిషన్, స్పాడర్ ఎక్స్ మిషన్ లో భాగంగా రోలింగ్ ప్రయోగాన్ని పూర్తి చేసింది?
Option A.
NASA, ISRO, ISRO, Roscosmos.
Option B. Option C. Option D. The correct answer is.
ISRO.
Question.
కేంద్ర మంత్రివర్గం ఆమోదించిన పాట్నా ససారాం కారిడార్ ప్రాజెక్ట్ నుండి ఏ రాష్ట్రం లబ్ధి పొందుతుంది?
Option A.
Jharkhand, Uttar Pradesh, Bihar, Paschim Bengal.
Option B. Option C. Option D. The correct answer is.
Bihar.
Question.
ప్రధాని మోడీ పర్యటనలో భారతదేశం ఏ దేశంతో తన రక్షణ సంబంధాలను బలోపేతం చేసుకోవాలని చూస్తోంది?
Option A.
Thailand, Sri Lanka, Myanmar, Indonesia.
Option B. Option C. Option D. The correct answer is.
Sri Lanka.
Question.
ప్రభుత్వం ఏ కాలానికి చిన్న మొత్తాల పొదుపు పథకాల వడ్డీ రేట్లను మార్చకుండా ఉంచింది?
Option A.
జనవరి మార్చి త్రైమాసికం, April June త్రైమాసికం, July September త్రైమాసికం, October December త్రైమాసికం.
Option B. Option C. Option D. The correct answer is.
April June త్రైమాసికం.
Question.
Delhi metro yellow line పొడిగింపు ప్రాజెక్ట్ కోసం ఏ మంత్రిత్వ శాఖ సూత్రప్రాయంగా ఆమోదం తెలిపింది?
Option A.
Railway మంత్రిత్వ శాఖ, గృహనిర్మాణ మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, Road రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ, పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ.
Option B. Option C. Option D. The correct answer is.
గృహనిర్మాణ మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ.